నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, భారము కలిగి సువార్త గింజలు, భారము
కలిగి సువార్త గింజలు
దున్నిన ఎడలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో
చల్లెడి వారిని
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు
పంటను కోయుటకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ తొలిగా నీ మీదకి వచ్చినప్పుడు అసలు నిన్ను ఆపడం ఎవడి వల్ల కాదు. అసలు ఇంటి పక్కోళ్ళు, ఇంటి వెనకోళ్ళు, ఇంటి ముందోళ్ళు, ఎక్కడెక్కడో చుట్టాలు ఎవడన్నా దొరకనే తీయటం, సువార్త చెప్పటం, అవునా? అన్నం పెట్టడం, సువార్త చెప్పటం, టిఫిన్ పెట్టించడం, సువార్త చెప్పటం, అటు కూర్చుంటే చాలు అటు కూర్చోబెట్టడం, దొరికినోడు దొరికినోడు సువార్త చెప్పావు. దాన్ని ఏమంటాం తెలుసా? తొలి ప్రేమ అని కాదు, ప్రారంభపు అగ్ని. ప్రారంభములో వచ్చిన అగ్ని. ఆ ప్రకటన అనేది అలానే కంటిన్యూ అయినట్టయితే ఆ అగ్ని ప్రజ్వలించి ప్రజ్వలించి ఒక రేంజ్లో మండేది. నువ్వేం చేసావంటే కొత్తగా కళ్ళు తెరిచినప్పుడు అందరికీ చెప్పి చిన్నంగా లేదు, కొన్ని ఎదురు దెబ్బలు తగిలేసరికి, ఏది నీ జీవితంలో కావచ్చు లేదా ప్రకటనలో కావచ్చు, కొన్ని ఆటుపోట్లు ఎదురయ్యేసరికి చిన్నగా సప్పబడ్డావు, లేదా రొటీన్ ఫీల్ నీకు కలిగి ఏదో మొత్తానికి సైకలాజికల్ ప్రాబ్లమో, లేకపోతే నీకు సామాజిక ప్రాబ్లమో, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమో, వచ్చిన వాళ్ళకల్లా అలా చెప్పి మైండ్ తింటున్నావు, చండాలంగా అనుకుంటున్నారండి నీ గురించి. ఏమనుకుంటున్నారమ్మాయి? ఏమనుకునేది ఏంది? ఆ ఇంటికి పోతే చాలా యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు పద్దాకల మత ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చండాలంగా అనుకుంటారు. మన కొంప కూడా ఎవడు వచ్చేటట్టు లేడు. అమ్మాయి నీకు తెలీదు, నీకు తెలీదు, నువ్వేదో నామకార్థంగా చర్చికి వస్తావు కానీ వాక్యం ఏనో నువ్వు పెట్టవు. నువ్వు ప్రకటించడం అనేది మనకి చాలా మంచిది. ఏం మంచిది? కొంపకు ఒక్కడు కూడా వచ్చేటట్టు లేరు. అంతేనంటావా? సరే అట్టయితే ఇక చెప్పంలే ఎవరికి. చుట్టాలుగా వచ్చినప్పుడు వాళ్ళని చుట్టాలుగా పలకరించి అంతవరకు ఏదో ప్రేమ చూపించి పంపిస్తే పోయిద్దండి. దొరికిన వాళ్ళకల్లా యేసుప్రభు నమ్ముకోండి ఇంత మ్యాటర్ చెబితే ఎట్లా అండి వాళ్ళకి? ఇట్లాంటి శోధన ఇంట్లో ఏర్పడ్డప్పుడు నీకు చెప్పబుద్ధి అయిద్దా? మొత్తానికి ఎట్లా చల్లారావో చల్లారావు. ఈరోజు అది ఎంత నాశనం అయిందంటే అది నీ ఆత్మీయ జీవితానికి, ఇంట్లో వాళ్ళ ఆత్మీయ జీవితం మొత్తానికి పతనానికి కారణమైంది.
తామిచ్చిన సాక్ష్యమును బట్టి జయం జయం దొరికిందంటే సాక్ష్యం ఇవ్వటం అనేది ఆగిపోతే, పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, పరమతముల దూషణేల పరిహసించి పలుకుటే, నాకు తెలిసినంత వరకు నాదుడు యేసయ్యను గూర్చి సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. ఏమండి, సాక్ష్యమనగా కనిన వినిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమిచ్చేదా. ఈ పాటలు మళ్ళీ ఎగిరెగిరి పాడతాం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకు అంకితం, ఆపాదమస్తకం నీకు అంకితం. ఆయన నవ్వుకుంటాడు, అన్ని అబద్ధాలే, ఆపాదమస్తకం పిండా కూడా లేదు అని నవ్వుకుంటూ ఉంటాడు ఆయన. కదిలితే మైక్ ఇస్తే చాలు ముందు బిడ్డ ఆపాదమస్తకం నీకు అంకితం అంటది, కానీ నిద్రమోగంది కూటం అయిపోతే అడ్రస్ కూడా దొరకదు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నాకు అనిపిస్తుంది ఆయన నవ్వుకుంటాడు దూతలతో కూర్చొని, బా పిచ్చి మహారాజు కదా అనుకోండి అట్లా. పోనీలేనా ఈ వారం అన్న ఆపాద మస్తకం అంది, ఈ వారం నుంచి అన్న అప్పచెప్పింది ఆపాద మస్తకం, ఈ వారం అన్న అప్పచెబుతాడేమో ఆపాద మస్తకం చూస్తుంటాడు. ఎవరికి లేనంత నిరీక్షణ ఉంది దేవుడికి. సాక్ష్యం ఇవ్వటం మానకూడదు, అది మనకు ప్రమాదం.